సింహాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు మీకు తెలుసా? పూర్వం హిరణ్యకశిపుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి ఒక గొప్ప వరం పొందాడు. ఆ వరం వల్ల అతన్ని ఎవరూ చంపలేరు. మానవుడైనా కాదు, జంతువైనా కాదు, పగలైనా కాదు, రాత్రైనా కాదు. కానీ అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం విష్ణు భక్తుడు. తండ్రికి నచ్చకపోయినా ఎప్పుడూ విష్ణునామస్మరణే చేసేవాడు. హిరణ్యకశిపుడు చాలాసార్లు ప్రహ్లాదుణ్ణి చంపాలని ప్రయత్నించినా విష్ణువు ప్రతిసారి రహస్యంగా రక్షించేవాడు. ఒకరోజు కోపంతో హిరణ్యకశిపుడు, నీ నారాయణుడి స్తంభంలా ఉన్నాడా అన్నాడు. ప్రహ్లాదుడు ధైర్యంగా ఉన్నారు అన్నాడు. వెంటనే స్తంభం చీల్చి నరసింహస్వామి అవతరించారు. అతను కోరుకున్న వరానికి భంగం కలగకుండా సగం మనిషి సగం సింహరూపంలో సాయంత్రం వేళ తలుపు మెట్టు మీద గోర్లతో హిరణ్యకశిపుణ్ణి చంపేస్తాడు. చంపిన తర్వాత కూడా నరసింహస్వామి ఉగ్రత్వం తగ్గలేదు. అప్పుడు ప్రహ్లాదుడు ముందుకొచ్చి నమస్కరించాడు. ఆ భక్తికి మెచ్చి స్వామివారు అప్పుడు శాంతించారు. తరువాత భూమాత సూచనతో నరసింహస్వామి సింహాచలంలో స్థిరపడి అక్కడే లక్ష్మీనారాయణ రూపంలో కొలువైయున్నారు. ప్రహ్లాదుడు స్వామిని సాక్షాత్కారం చేయాలంటే ఆయన నివాస స్థలాన్ని పూజించాలి అనే భావనతో ప్రతిరోజు ఈ పర్వతాన్ని ఒకసారి నడుచుకుంటూ ప్రదక్షిణ చేసేవాడు. ఈ విశ్వాసంతోనే భక్తులు కూడా ప్రతి సంవత్సరం ముఖ్యంగా వైశాఖ పౌర్ణమి రోజున భగవంతుని పర్వతాన్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. దీనినే గిరి ప్రదక్షిణ అంటారు. ఇది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.